అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. నేను మంచి టాపిక్స్తో మీ ముందుకైతే వస్తా. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ దేని గురించి మాట్లాడుకుందామంటే, deepika padukone కల్కి టీంకి ఏమని రిప్లై ఇచ్చింది, అది అయిపోయిన ఇంకా మళ్ళా అసలు కల్కి టూ హీరోయిన్ ఎవరు, అసలు ఎవరైతే బాగుంటుందని కల్కి టూ మేకర్స్ చూస్తూ ఉన్నారు, ఆ జనాలు ఏం సజెషన్ ఇస్తా ఉన్నారు అనే దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అంటే కల్కి టూ నుంచి అయితే పీకేసినారు, మనకంతా తెలుసు. జాస్తి అంటే జాస్తి డిమాండ్లు అయితే పెడతా ఉందంటే అమ్మ జాస్తి డిమాండ్లు పెడతా ఉంది. నేను అంటే ఆరు గంటలు రోజుకి, ఒక దినానికి ఆరు గంటలు మాత్రమే ఉంటాను షూటింగ్లో. మళ్ళీ twenty five percent extra కల్కి కల్కి వన్ కంపేర్ చేస్తే కల్కి టూకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాలని అయితే అంతా చెప్పింది. అందుకే అది కల్కి టూ టీము ఏమని తీసేస్తా ఉన్నాము అని కొత్త హీరోయిన్ని వాళ్ళైతే చూస్తూ ఉన్నారంట. అందుకే దీపికా పదుకొనే తీసేసినారు. విపరీతంగా ట్రెండింగ్ అయితే సోషల్ మీడియాలో. దీపికా పదుకొనేకి ఇప్పుడు ఎంత ఫ్యాన్స్ ఉన్నారు అవునా కదా. అదే కాక కల్కి ప్రభాస్ ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా. అందుకే ఈ సోషల్ మీడియాలో ఈ deepika padukone మళ్ళా ఈ కల్కి టీ ఈ కల్కి టూ ఈ సబ్జెక్ట్ అయితే విపరీతంగా ట్రెండింగ్ అయితే అయింది. కానీ ప్రభాస్ వీళ్ళ గలాట్ ఈ కొట్లాట మధ్యలోకి అయితే రాలేదు. కానీ యాళ్ళ సైలెంట్ గా ఉంది deepika padukone. అక్కడ స్పిరిట్ నుంచి కూడా పీకేసినారు. ప్రభాస్ సినిమా స్పిరిట్ ఆ సినిమా నుంచి కూడా deepika padukone అయితే పీకేసినారు. అయినా కూడా ఏమీ రిప్లై రాలా. అంటే deepika padukone నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. యాల యాలని ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడైతే రిప్లై అయితే ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, అంటే పద్దెనిమిది సంవత్సరాల ముందు షారూఖ్ ఖాన్తో సినిమా అయితే చేసింది, ఓం శాంతి ఓం. ఆ సినిమా టైంలో ఒక మంచి పాఠం అయితే చెప్పినాడంట దీపికా పదుకొనేకి షారూఖ్ ఖాన్. అంటే మనము సినిమా సక్సెస్ కన్నా ఇంపార్టెంట్ ఏమంటే సినిమా ఎవరితో చేస్తున్నాం, ఆ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, అది ఇంకోటి సినిమా మనకేం నేర్పించింది అనేది షారూఖ్ ఖాన్ ఒక లెసన్ అయితే చెప్పినాడంట పద్దెనిమిది సంవత్సరాల ముందు దీపికా పదుకొనేకి అని రిప్లై అయితే ఇచ్చింది. అంటే కల్కి టూ మేకర్స్కి ఇండైరెక్ట్గా అంటే కల్కి సినిమా నుంచి నేనేం నేర్చుకున్నాను deepika padukone, మళ్ళా వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అని నేను నేర్చుకున్నాను. ప్రతి సినిమాకి అప్పటి నుంచి అప్పటి నుంచి అంటే అప్పటి ఇంకా ఏ సినిమా చేసినా కూడా ఈ షారూఖ్ ఖాన్ నేర్పించిన పాఠాన్నే ఫాలో అవుతుందంట, ఫాలో అవుతా ఉందంట అని ఒక రిప్లై అయితే ఇచ్చింది. ఇది కల్కి టూ మేకర్స్కే, దీంట్లో ఏం డౌట్ లేదు, అవునా కదా. ఇప్పుడు కల్కి టూ సినిమా అంటే కల్కి టూ సినిమాకి ఎవరు హీరోయిన్గా ఉంటే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నారు, అవునా కదా. కానీ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు ఇంకా అనౌన్స్ ఏం చేయలేదు. కానీ అంటే సినిమా ఫ్యాన్స్ ఎవరిని సజెషన్ చేస్తూ ఉన్నారంటే అనుష్కని. బాహుబలి ప్రభాస్కి అసలు ప్రభాస్కి అనుష్కకి మంచి సంబంధం అయితే ఉంది. ఆల్రెడీ ఆ బాహుబలి సినిమాలో కూడా ప్రెగ్నెంట్ అయితే అయింది. అదే సినిమా deepika padukone ఈ సినిమాలో ప్రెగ్నెంట్ అయింది కదా, దానికి దానికి కంటిన్యూషన్ బాగుంటుంది. అది కాక అనుష్క ఎట్లాంటి యాక్ట్ అంటే ఎట్లా యాక్షన్ అయితే చేస్తుంది, అవునా కదా? అది కాక టాలీవుడ్ లో, తెలుగు రాష్ట్రాల్లో, అసలు ఈ ప్రపంచంలోనే అనుష్క అంటే జాస్తి మందికి తెలుసు, అవునా కదా? బాహుబలి చూసినారు కాబట్టి అనుష్కకి బాగా కనెక్షన్ అయితే కుదిరింది. deepika padukone తీసేస్తే అనుష్కకి అంటే అనుష్క చేస్తే బాగా కంటిన్యూషన్ బాగుంటుంది అని అయితే జాస్తి మంది సజెషన్ అయితే ఇస్తా ఉన్నారు, అవునా కదా? కల్కి టూ మేకర్స్ ఏం చెప్పలా, మేము అనుష్కని పెట్టుకుంటా ఉన్నాము సినిమాలు ఏం చెప్పలా, కానీ వీళ్ళే ఏం చెప్తున్నారంటే సజెషన్ అయితే ఇస్తున్నారు. ఇంకా ఎవరో హీరోయిన్ హీరోయిన్ గురించి నేనైతే మర్చిపోయిందా, ఇది జరిగిండేది, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ అయితే చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా మీకు నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. బాయ్.